UPలో అశ్వమిత్ గౌతమ్ అని చెప్పేసి ఒక యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడు, 14 సంవత్సరాల అబ్బాయి.
యెస్.
సో అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటంటారు?
ఒకటి ఏమిటిదంటే యూట్యూబర్ అనేది కాకుండా ఆయన మెయిన్ ఇంపార్టెంట్ చేసింది ఏంటంటే బుక్స్ చదివిండు. అర్థమైందా? బుక్స్ అంటే మామూలుగా ఏదో చిన్న చిన్న బుక్స్ తీసుకొని బట్టికి పట్టి ఎగ్జామ్స్కి వెళ్దాం అలాంటి బుక్స్ కాదు. ఆయన చదివిన బుక్స్ భారత రాజ్యాంగం, ఇంకోటి అంబేద్కర్ చరిత్ర, అబ్దుల్ కలాం చరిత్ర, మార్క్స్ సిద్ధాంతం, ఇంకా మళ్ళీ భగత్ సింగ్ చరిత్ర, ఇలాంటి బుక్స్ ఆయన చదివేవాడు అన్నట్టు. చదువుకుంటా చదువుకుంటా ఏంటంటే ఇప్పుడు భారత రాజ్యాంగం దేని గురించి ఉంది, దాని ఆర్టికల్స్ ఏంది, అదంతా బాగా మైండ్ లో ఫిక్స్ చేసుకొని ఆయన బయటికి వెళ్ళినప్పుడల్లా ప్రతి ఒక్క చోట్ల అవినీతి గాని, ఇంకా ఇంకొకటి ఏంటంటే దేశంలో ఉన్న సమస్యల పైన గాని, అసలు ఎందుకు ఈ సమస్యలు ఇట్లా అవుతున్నాయి, దీనికి రూల్స్ కు విరుద్ధం కదా. ఒక వ్యక్తి ఏంటంటే రూల్స్ గురించి తెలిసిందంటే దాన్ని బయట ఏదైనా జరిగినప్పుడు దాన్ని ఒక యూట్యూబ్ గాని ఒక ఇన్స్టాగ్రామ్ గాని ఈ ప్లాట్ఫామ్ ద్వారా పంచుకునేవాడు అన్నట్టు. అంటే ఇప్పుడు ఒక రోడ్డు మీద గుంతలు ఉన్నాయి, ఆ గుంతలను పట్టించుకోవడానికి ఎవరికి చెప్పాలి అనేది మనకు తెలియదు, కానీ ఆ పిల్లానికి మొత్తం తెలుసు. మెయిన్ ఇంపార్టెంట్ మన దేశంలో నిరుద్యోగం ఎందుకు పెరిగిపోతున్నది, మన దేశంలో ఎందుకు పొల్యూషన్ ఇంత ఎక్కువైతుంటే ఎవరు ఏమనట్లేదు. ఇంకొకటి ఏమిటంటే మన దేశంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే విద్య గాని వైద్యం గాని ఒక ప్రైవేట్ రంగంలో అందినట్టుగా మనకెందుకు గవర్నమెంట్ విద్య వైద్యం సరిగా అందట్లేదు అని చెప్పేసి కొన్ని కొన్ని ఆయన వీడియో చూస్తే తెలుస్తున్నాయి అన్నట్టు. ఒక్కొక్క వీడియోని చూస్తే ఆయన సామాజిక సమస్యల పైన ఆయన మాట్లాడే వ్యక్తి అన్నట్టు.
సో అందుకే ఓకే, అంటే ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారా, అంటే కేసు నమోదు చేస్తారా?
అంటే ప్రశ్నిస్తే అంటే ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఏదైనా మొన్న జరిగిన ఇప్పుడు కొన్ని వివాదాల పైన గాని, ఇంకోటి దేశంలో ఉన్న సమస్యలు ఏ ఉన్నాయో దానిపైన ఇప్పుడు ఏంటంటే కాన్స్టిట్యూషన్ అంటే ప్రతి ఒక్కరి గొంతుగా అవి ఎవరైనా సరే ఇప్పుడు కొంతమంది దాన్ని చదవాలన్నా కూడా రాజ్యాంగం వైపు ఎవరిని మళ్ళనివ్వట్లేదు. అందుకోసమనే ఆ అబ్బాయి ఏమిటంటే అసలు రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరి హక్కు, ప్రతి ఒక్కరిది. ఇందులో రాజ్యాంగం ఒకటే కాదు, అసలు ఒక భగత్ సింగ్ అనే ఒక వ్యక్తి ఆయన చిన్న వయసులో ఎంత పోరాడిందంటే అసలు ఒక యుద్ధం జరిగింటది. ఆ యుద్ధంలో అందరినీ చాలా మందిని మన దేశం వాళ్ళని కాల్చేసింటారు. దాన్ని ఆ యుద్ధం పేరు ఏమంటారు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. కాకపోతే ఏంటంటే అక్కడ
సరే, ఇప్పుడు ఈ అబ్బాయి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం ద్వారా మీ అభిప్రాయం ఏంటి అసలు?
This is not correct అండి. వాళ్ళు కూడా రిటర్న్ తీసుకున్నారు ఎఫ్ఐఆర్ కూడా. ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఆయన వయసు చూసిరు, ఆయన వయసు చాలా చిన్నగా ఉంది, 14 సంవత్సరాలు ఉన్నాడు అంతే. ఆ 14 సంవత్సరాల అబ్బాయి మీద కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళ అన్నయ్య పైన ఏదో వచ్చి క్వశ్చన్ ఏదో ఇక సంతకాలు పెట్టాలి అది ఇది అని అన్నారని చెప్పేసి వినిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇలాంటివి ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, చరిత్రలు తెలుసుకొని క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఒక గవర్నమెంట్ కానీ ఒక పెద్ద వ్యక్తులు కానీ ఎవరైనా సరే సరిగా పనిచేయాలి అని అంటే మాత్రము ప్రతి ఒక్కరు గొంతుకతోటి అందరూ ప్రతి ఒక్కరు అడగాలి. ఏంటంటే ఇది బాగాలేదు, ఇది మాకు చేయండి. వాళ్ళు వచ్చి ఎట్లా అడుగుతారంటే ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా సరే మాకు ఓట్లు వేయండి అని చెప్పేసి దండం పెడతారు, మీకు అవి ఇవి ఇస్తారు. ఎందుకు ఇస్తున్నారు అంటే మీ హక్కులను కొంటున్నారు అని అర్థం. మీరు ఇప్పటికైనా గలం విప్పితే బాగుంటుంది. ఎందుకంటే గలం అంటే మీరు కొట్లాడాలనేది కాదు. ఏంటంటే మీ ఇళ్ళ పక్కన ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, ఒక మోరీలు కానీ, ఒక గుంతలు కానీ, లేకపోతే ఒక విద్యాపరంగా వైద్యపరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ అయినప్పుడు మీరు కూడా ప్రతి ఒక్కరు స్పందించాలి. ఏంటంటే వాక్ స్వాతంత్రం అనేది మనం ఉండదు, మాట్లాడే హక్కు అనేది భారత రాజ్యాంగం మనకు కల్పించింది.
చాలా నాయన చైన్ వస్తుంది.
కాబట్టి ఆ చిన్న పోరాడు అసలు దాన్ని అర్థం చేసుకొని ఈ సిస్టమ్ ఎందుకు ఈ రూట్లో వెళ్తున్నది అని చెప్పేసి క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసిండు. అది మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ అయినా ఎవరైనా సరే నేర్చుకోవాలి అని చెప్పేసి ఆయన ఏమి వల్గర్గా ఎవరినేమి తిట్టలేదు. అసలు మన ఇండియాలో ఉన్న గవర్నమెంట్ని కూడా వల్గర్గా మాట్లాడలేదు. ఏంటంటే గిట్లా ఉన్నది గిట్ల ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి అడిగిండు అంతే.